అయితే ఈరోజు మన కుబీర్ మండలంలోని కుబీర్ కేంద్రంలో శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా అక్కడ ఉన్నటువంటి బంజారా మిత్రులందరూ జరుపుకోవడం జరిగిందన్నమాట. అయితే అక్కడ ఉన్నటువంటి డొండర్నాప్, కుబీర్, రంజని, సిరిపెల్లి వివిధ తండల నుంచి, గ్రామాల నుంచి వచ్చి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి 285వ జయంతి ఇప్పటికీ జరుపుకుంటున్నామంటే అతను చూపెట్టినటువంటి మార్గదర్శకము, అతను చూపెట్టినటువంటి ప్రేమానురాగాలు ఎంత గొప్ప ఈ విధంగా మనకు తెలుస్తున్నది. మన సేవాలాల్ మహారాజ్ గారు చూపెట్టినటువంటి ఏదైతే మార్గం ఉన్నదో ప్రతి ఒక్కరు సుఖశాంతులతో, అష్టైశ్వర్యాలతో కలిసిమెలిసి అహింసకు దూరంగా, అదేవిధంగా ప్రతి ఒక్కరు సుఖంగా, శాంతియుతంగా, అదేవిధంగా ప్రతి ఒక్క జీవి శాంతి మార్గంలో అందరూ ఒకరికొకరు తోడ్పడుతూ ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలా అనే ఉద్దేశంతో మన సంత్ సేవాలాల్ మహారాజ్ గారు చూపెట్టినటువంటి ఈ మార్గంలో ప్రతి ఒక్కరు నడవాలని ఈరోజు కుబీర్ మండలంలో ఉన్నటువంటి మహిళలు, ఆడపడుచులు, చిన్నపిల్లలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన బంజారా మిత్రులందరూ కలిసి నృత్యాలు చేస్తూ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని జరుపుకోవడం జరిగింది.
सेवालाल जयंती के निमित्त पूरा देश में, पूरा तेलंगाना में 285 साल हो गए। वो निमित्त से सेवालाल जयंती हर तंडे तंडे में, हर गांव में, जिला लेवल पे, पूरा तेलंगाना में किया जा रहा। ये जयंती हमारा सेवालाल महाराज का जो बोले सो सच्चाई का मार्ग पे हम लोग चल रहे। हमारे बंजारा समाज में हर बाई रेंदो, भाई रेंदो, बच्चा बच्चा सेवालाल जयंती के ऊपर खुश है और ये खुशी हमेशा हम जयंती को करते रहेंगे बोल के। जय सेवालाल।
माई सेवालाल महाराजेर मंदिरेन आज सेवालाल महाराजेर जयंती खूब आचो तराती मनाया। मंडलेर हर गामे गामेर लोक, मेन मेन लोक आनताणी आज कुबीर मंडलेर माई कोनी, तेलंगाणार माई, सारी तेलंगाणार माई 15 फेब्रुवारीन सेवालाल महाराजेर जयंती मनारेच कन हम खूब अभिनंदन छा। जय सेवालाल, जय सेवालाल।